అందరికీ నమస్కారం. బ్రహ్మదేవుడు దేవతలకు ఇచ్చిన అభయం ఏమిటి? దేవతలు శివవీర్యాన్ని ఎందుకు పార్వతిలోకి నిక్షిప్తం చేయవద్దు అని అడిగారు? పార్వతీదేవి దేవతలకు ఇచ్చిన శాపం ఏమిటి? శివుడు తన వీర్య తేజస్సును ఎక్కడ విడిచిపెట్టాడు? దానిని ఎవరెవరు స్వీకరించారు? బాలమురుగన్ ఎలా జన్మించాడు? సుబ్రహ్మణ్యుడికి అనేక నామములు ఎలా వచ్చాయి? సనత్కుమారుడు పార్వతీ పరమేశ్వరులకు ఇచ్చిన వరమేమి? సుబ్రహ్మణ్య నామానికి అర్థమేమిటి? ఇవన్నీ ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి భక్తి శ్రద్ధలతో కథ విని ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం పొందండి. శివపార్వతుల కళ్యాణ అనంతరం పార్వతి అమ్మవారితో కలిసి పరమశివుడు కైలాసంలో వెయ్యి దివ్య సంవత్సరాలు శృంగార లీల కలోత్సాల హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నింటికీ ఆదర్శవంతమై ఉన్నది. సమస్త దేవత గుణములు సాధు పుంగవులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరింపలేకుండా ఉన్నారు. తారకాసురుడు బ్రహ్మగారి నుండి పొందిన వరం ఏమనగా పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే తాను సంహరింపబడాలి అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడు తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కాబట్టి ఆయనకు పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకొని తారకాసురుడు దేవతలందరినీ బాధ పెడుతున్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి అక్కడి నుండి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణ్ణి దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ వివరించారు. అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు. బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలో తీరుతాయి. మీరు కొంతకాలం క్షమగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. దేవతలంతా పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనం అయ్యారు. అక్కడికి వెళ్ళి పరమశివుడి పార్వతి అమ్మవారి క్రీడా భవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ ప్రభు, మహా ఆర్తులం, నీ కరుణ కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసురుని బాధల నుండి కాపాడమని మీ యొక్క తేజస్సును అమ్మవారిలో నిక్షిప్తం చేయవద్దు అని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడైన పరమశివుడు పార్వతి అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు.
దేవతల ఆర్తనాదాలు విన్నవాడై బయటికి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు ఇప్పటికే నా తేజస్సు హృదయ స్థానం నుండి విడివడింది కాబట్టి నా తేజస్సును భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహం చెందినదై నాకు సంతానం కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవరికీ సంతానం కలగదు అని దేవతలందరినీ శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు. కేవలం ముప్పై మూడు కోట్ల మంది మాత్రమే ఉంటారు. అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివ తేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ శివ తేజస్సును ధరించడం అంటే అంత తేలిక? అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సును యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సును భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సును భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతను ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివ తేజాన్ని స్వీకరిస్తుంది. అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరంలో దగ్గరలో ఉన్న శరవణం అనే రెల్లు పొదల తాటకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తాటకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్యమంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృతికా నక్షత్రాలు వచ్చి వారి స్థాన్యమిచ్చాయి కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులు మ్రోగించారు. దేవతలందరూ పరమ ఆనందభరితులయ్యారు. శరవణ అనే తాటకం నుండి ఉద్భవించిన కారణంగా స్వామివారికి శరవణ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గంగేయే అని నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్ని గర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించటం కోసం శివుడి నుండి స్థలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వల్ల క్రౌంచదారణుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామివారిని మురుగన్, కందా, వేట్రివేల్, వేలాయుధన్, షణ్ముగన్, ఆరుముగన్, శక్తివేల్, పళని అండవన్ అనే అనేక నామాలతో కొలుచుకొని వాళ్ళ యొక్క ఇష్ట దైవంగా చేసుకున్నారు.
ఇంతమందికి పుత్రుడైనాడు. మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే త్రిపుర రహస్యంలో మహత్య ఖండంలో బ్రహ్మగారి మానసపుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకు మెచ్చి ప్రత్యక్షమవుతారు. నీకు వరం ఇస్తాము కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొక్కడివి నేనొక్కడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒక్కటే కాబట్టి నాకే వరం అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు వరం శాపం అని మళ్ళీ రెండు ఉన్నాయా, వరమైతే సుఖం, శాపమైతే దుఃఖం అని రెండూ లేనప్పుడు నువ్వు వరం ఇస్తే ఏమిటి, శాపం ఇస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకు మెచ్చిన శంకరుడు సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను అంటే ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరుతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి ఇదేమిటి, శంకరునికి పుత్రునిగా వస్తానడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నావు అని అడిగితే అప్పుడు సనత్ కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపంలో జలారూపంలో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తాటకం నుండి నేనే ఉద్భవిస్తాను. కాబట్టి నేను నీకు కూడా కుమారుడినే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రాణవర్ధం బోధించిన వాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు పుత్రదిచ్చేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రాణవర్ధం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని మన ఆంధ్రదేశంలో సుబ్బరాయుడిగా పూజిస్తారు. బాలుడిగా ఉండేవాడు, కుత్సితులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా ఉండేవాడు అని కుమారస్వామి అనే నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికే చెందినవి. అలాగే స్వామివారికి గల అనేక నామాలలో గురు గుహ అనే నామం కూడా ఉంది. గురు గుహ అంటే ఇక్కడే మన హృదయ గుహాలలో కొలువై ఉన్న గురుస్వరూపం. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపం. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి.